Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. సో మొత్తానికైతే శ్రావణ మాసంలో last Friday అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. ఎప్పుడు సెకండ్ వారమే చేస్తుంటాను, కాకపోతే ఈసారి చాలా లేట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా నేనైతే వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను ఇంట్లో ఉన్న జాకెట్ పీస్తోనే చక్కగా అమ్మవారిని ఎప్పుడు ఇలాగే డెకరేషన్ చేసుకొని నా దగ్గర ఉన్న నగలతో చక్కగా అలంకరించుకుంటానండి. అలాగే అమ్మవారికి పెరుగన్నము, పులిహోర, పచ్చిగుడాలు, అరటి పండ్లు ఇలా నాకు చేతనైనంత ఓపికతో చేసుకున్న నైవేద్యాలు అయితే సిద్ధం చేసుకున్నానండి. అలాగే పరమాన్నం కూడా చేశాను. సో మొత్తానికైతే ప్రసాదాలు రెడీ అయిపోయి, అలాగే అమ్మవారికి చీర, అరటిపండ్లు, పువ్వులు, వక్క, సోంపు, గాజులు కూడా పెట్టానండి. అలాగే వచ్చిన ముత్తైదులకు వాయనం ఇస్తుంటాను ఎవ్రీ టైము. ఇలా ఏదైనా ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటానన్నమాట నేను. సో గిఫ్ట్ వచ్చేసి బౌల్ అనమాట ఇది. అందులో అరటిపండు, గాజు, వక్క, పసుపు, కుంకుమ కూడా ఇచ్చానండి. చూడడానికి అమ్మవారు ఎంత చక్కగా ఉంది కదా. సో ఫస్ట్ ఇంట్లో ఉన్న దేవతల పూజ చేసుకుంటాను, అలాగే అమ్మవారికి కూడా పూజ చేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా అమ్మవారి ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే మొత్తానికి పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో టోటల్గా అయితే అమ్మవారికి హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. అలాగే పైన ఉన్న దేవతలకు కూడా ఇచ్చేసాను. నేను కూడా హారతి తీసుకున్నాను. సో నా మాంగళ్యానికి అయితే హారతి ఇచ్చుకుంటున్నాను. పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. సో అందరు బాగుండాలి, నా భర్త బాగుండాలి నేనైతే మొక్కుతున్నానండి. సో మొత్తానికైతే వాయినాలు తీసుకోవడానికి ముత్తైదులు వస్తున్నారు. సో ఫస్ట్ అయితే మా అమ్మకి ఇచ్చానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ముత్తైదులు అమ్మవారితో సమానం అంటారు కదా. సో ఒక్కొక్కరు లైన్గా వస్తున్నారనమాట. మా అమ్మ తర్వాత మా ఇంటి పక్కన ఆంటీ అనమాట. తను చాలా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో. సో వీళ్ళందరూ వచ్చేసి మా గల్లీలో ఆంటీ వాళ్ళు అనమాట. చాలా అంటే ఏజ్ డిఫరెన్స్ అంటూ లేకుండా అందరం చాలా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా మాట్లాడతారు, కలిసిపోతారనమాట. ఇంకా చెప్పాలంటే బస్తీ వాళ్ళం కాబట్టి మేము ఇలాగే ఉంటాము. ఇందులో స్టైల్ అనేటిది ఏమి ఉండదనమాట. ఫ్రీగా ఓపెన్ టైప్గా అన్నీ చెప్పుకుంటాం, అన్నీ మాట్లాడుకుంటాం అనమాట. సో ఫైనల్గా అందరికైతే నేను పసుపు రాసేస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్లీ ఇదే అనమాట, పసుపు, కుంకుమ, గంధము, పువ్వు, వాయినాలు ఇవ్వటమే కదా వరలక్ష్మి వ్రతం స్పెషాలిటీ అంటే. సో నేనైతే చక్కగా అందరికైతే లైన్గా రాసుకుంటూ వస్తున్నాను. నాకైతే మా పాప చాలా హెల్ప్ చేస్తుంది, తనే అండి వీడియో మొత్తం తీస్తుందనమాట. సో లైన్గా అందరు రావాలి అమ్మ అంటే తను ఓకే మమ్మీ అంటూ చకచక అందరి వీడియో అయితే పెట్టేస్తుంది.
నేనైతే నారాయణపేట శారీ అనమాట. ఇది రీసెంట్గా మా కనిగడ్ బర్త్డేకి అయితే తీసుకున్నాను. ఇది సెకండ్ టైం కట్టుకున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంది. మెయిన్గా అమ్మవారికి గులాబీ రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు కలర్లో ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం అనేసి నేనైతే ఈ శారీ ఇలా ఆకుపచ్చ రంగు చీర అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంట్లో ఉంది కదా ఇంకేందని చెప్పేసి నేను అదే కట్టేసుకున్నాను. లాస్ట్గా మా జున్ను పాపకైతే నేను పసుపు రాస్తున్నానండి. ఇంకా లైన్గా ఆంటీ వాళ్ళందరికైతే వాయినాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. చెప్పాను కదా, ఒక చిన్న బౌల్లో అరటిపండు, సోంపు, గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ అయితే ఇస్తున్నానండి. సో వచ్చేటప్పుడు ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేశాను. సో టోటల్గా అందరి దగ్గర అయితే అక్షింతలు వేసుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. అందరూ కూడా దీర్ఘ సుమంగళి భవ, చల్లగా ఉండని ప్రార్థించారు, ఆశీర్వదించారు. సో మొత్తానికైతే మా ఇంటి మహాలక్ష్మి అయితే ఇలాగా ఉందన్నమాట. సో మీరు కూడా ఇలాగే చేసుకుంటారా అయితే కామెంట్లో చెప్పండి. సో అందరు బాగుండాలి. సో నన్ను అందరూ అలాగే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే కూడా మాకు కూడా కొంచెము ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.